హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini Prasad Creations. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా అలానే చాలా సింపుల్గా తయారు చేసుకునే బేబీ ఫుడ్ని చూపించబోతున్నానండి. ఈ విధంగా చేసి పెట్టండి. ఈ రెసిపీ హండ్రెడ్ పర్సెంట్ పిల్లలకి నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. కానీ మీరు పిల్లలకి స్పూన్తో కాకుండా చేత్తో తినిపించండి. చేత్తో తినిపించి మంచిగా తింటారండి. స్పూన్ అయితే వద్దండి ప్లీజ్. ఈ బేబీ రెసిపీ కోసం ముందుగా నేను స్వీట్ కార్న్ ఉడకబెట్టానండి. ఉడకబెట్టి తీసుకుంటున్నాను. ఈ స్వీట్ కార్న్ మంచిగా ఉడికిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఆ మిక్సీ గిన్నెలో ఒక టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నానండి. మీ బేబీ ఎంత తింటుందో అంత క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నానండి. స్వీట్ కార్న్ చాలా అంటే చాలా మంచిది. ఒక ఒక కప్పులో ఓట్స్ అయితే వేస్తున్నానండి. ఓట్స్ వేసి మిక్సీ పట్టేస్తున్నా. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఇది కొంచెం జిగురు జిగురు అని అనిపిస్తుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టిన తర్వాత ఒక పాన్ తీసుకుని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి కాగిన తర్వాత కొంచెం జీలకర్ర ఒక ఐదారు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టిన పేస్ట్ అంతా దీంట్లో వేసేసాను. రెండు నిమిషాల తర్వాత మిక్సీ పట్టింది మొత్తం అంతా దాంట్లో ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసి ఆ మిక్సీ గిన్నెలో వాటర్ అంతా కలిపి దీంట్లో వేసాను. ఇది కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది ఓట్స్ కదా. ఇది ఉండలు లేకుండా మంచిగా కలుపుతూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా అవుతుంది. అలానే పిల్లలకి మీరు ఇప్పుడు నుంచి కారము ఉప్పు అవి అలవాటు చేస్తే కొంచెం పెద్ద అయిన తర్వాత ఏది తిన్నా కారం అనిపించదు. కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు కారం, చిటికెడు ఉప్పు అయితే నేను వేస్తున్నానండి. సిక్స్ మంత్స్ బేబీ నుంచి మనం ఇలా అలవాటు చేస్తే రేపు కారం అనే మాట అనరు. మీ పిల్లలు బాగా కారం కారం అని ఉంటే కనుక ఇది మానేసేయండి. One year one and half అయిన తర్వాత ఇట్లా చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుంది. ఈ విధంగా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత వేసుకోండి. ప్లాస్టిక్ బౌల్లో అయితే వేడికి కొంచెం కరుగుతుంది అంటారు కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.